నంద్యాల జిల్లా ఆత్మకూరులో ycp porubata ఉద్రిక్తతల నడుమ కొనసాగింది. విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా మాజీ ఎమ్మెల్యే Silpa Chakrapani Reddy ఆధ్వర్యంలో వైసీపీ భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. పోలీసులు అడ్డుకోవడంతో వైసీపీ శ్రేణులకు పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో ఆత్మకూరులో కొంతసేపు ఉద్రిక్తత నెలకొంది. అయితే పోలీసులకు మాజీ ఎమ్మెల్యే శిల్పా సర్ది చెప్పడంతో పరిస్థితి చక్కబడింది. వైసీపీ కార్యాలయం నుంచి ర్యాలీగా వెళ్లి విద్యుత్ సబ్ స్టేషన్లో ఏడీ రామసుబ్రహ్మణ్యంకు Silpa Chakrapani Reddy వినతి పత్రం అందజేశారు. చంద్రబాబు అబద్దాలతోనే రాజ్యమేలుతున్నారని Silpa Chakrapani Reddy అన్నారు. రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేస్తున్నారని మండిపడ్డారు. సూపర్ సిక్స్ పేరుతో ప్రజలను నట్టేటా ముంచుతున్నారని ఎద్దేవా చేశారు. రాబోయే రోజుల్లో ఫీజు రియంబర్స్మెంట్పై పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
ప్రజలకు మేలు చేసి అధికారం సంపాదించుకున్న దాఖలాలు మనం చూడలేదు. ఈ రోజు అడ్డగోలుగా నవంబర్ డిసెంబర్ మాసాల్లో పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఈ రోజు విద్యుత్ ఛార్జీల రూపంలో ప్రజల నెత్తిన భారం మోపి నడ్డి విరిచినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. మనం చూస్తా ఉన్నాం. ఇదే కాదు, అన్ని వ్యవస్థలను కూలదోశాడు మహానుభావుడు. సూపర్ సిక్స్ అని చెప్పి ప్రజలను మోసం చేశాడు. సూపర్ సిక్స్ అని చెప్పి పాపర్ పట్టించాడు అన్ని పథకాలన్నీ. అబద్ధాలతో రాజ్యం వెళ్తా ఉన్నాడు కానీ ప్రజలకు మేలు చేసి అధికారం సంపాదించుకున్న దాఖలాలు మనం చూడలేదు. ఈ రోజు అడ్డగోలుగా నవంబర్ డిసెంబర్ మాసాల్లో పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఈ రోజు విద్యుత్ ఛార్జీల రూపంలో ప్రజల నెత్తిన భారం మోపి నడ్డి విరిచినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. మనం చూస్తా ఉన్నాం. ఇదే కాదు, అన్ని వ్యవస్థలను కూలదోశాడు మహానుభావుడు.